సకల జగత్కారణ శ్రీమన్నారాయణ ఆజ్ఞాకృత నిత్యవాసం సకల కళ్యాణ గుణావాసం శారదాంబుదపార్ద సుధాకర ముక్తాహార స్ఫటిక కాంతి కమనీయ గాత్రం కమలదల నేత్రం జాంబూ నదాంబర పరివృతం దృఢవ్రతం భృగత్రేకస్య మరీచ ప్రముఖ యోగి పుంగవ సేవితం నిగమాగమ మూలదైవతం నిజ చరణ సరసిజ వినయ జగదుదయకర కుశేషయం శృతి స్మృతి పురాణోదిత వైభవాతిశయం శ్రీపతి ధ్యాన ఆవాహన సమారాధన స్థాపన ప్రతిష్ఠా సంప్రోక్షణ మహోత్సవ కర్మనిష్ట శిష్టభూషణ ప్రవర సరోరహ దివాకరం హరితత్వ సుధారసపాన జనిత హర్ష పరవశ దివ్య వపుషం పురాణ పురుషం వక్షస్థల విరాజమాన కనక యజ్ఞోపవేతం దక్ష ప్రముఖ నవబ్రహ్మా సమేతం విష్ణు కళావతరణం కృష్ణమృగవాహనం సత్వగుణ ప్రదానం సకల జగన్నిదానం కుందమందహాసం కోమలాభ్యాస భాసం తిలకుసుమ సునాసం కలికలుష నిరాశం శ్రీశాస్త్రతామరస పుష్పరస షట్పదాయమానమానసం శ్రీ వైఖానసం సాష్టాంగమేవ మమ సంపత్ప్రదే సాంప్రదమహం అభివాదయామి అభివాదయామి. ఓం శ్రీమత్సుధావార్తి సుధాదినాథ పాదార విందార్చన తత్పర శ్రీ సవైన తేజో వినతాత్మజోసౌ ఖగేశ్వరో
సుధార్వినాథ పాదారవిందార్చన తత్పరశ్రీః సవైన తేజో వినతాత్మజోసౌ ఖగేశ్వరో నః
ఖగేశ్వరో న
శుభమాతనోతు.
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 వర్ణో భుజగోపవీతి నాగాంతకో విష్ణురథः సువర్ణः ప్రహ్లాదవద్భాగవతాగ్రగణ్యः
సువర్ణవర్ణో భుజగోపవీతి నాగాంతో విష్ణురథ సుపర్ణః ప్రహ్లాద
ఖగేశ్వరో న శుభమాతనోతు.
సుదీర్ఘనాసాపుటచారువక్త్రः ప్రసన్న నేత్రాంబుజకాంతిరమ్యः అనన్య సాధారణ విక్రమాఢ్యः ఖగేశ్వరో నః శుభమాతనోతు.
అన దర్వీకరేంద్రాభరణాంచితాంగో సౌవర్ణ కిరీటధారి మహానుభావో భగవత్ ప్రసన్న
రేంద్రాభరణాంచితాంగో మనోజ్ఞ సౌవర్ణకిరీటధారీ మహానుభావో భవతు ప్రసన్న ఖగేశ్వరో నః శుభమాతనోతు.
శుభమాతనోతు.
బ్రహ్మేంద్ర సాధ్య గంధర్వ విద్యాధర
ముఖ్యాఫల సిద్ధ సాధ్య గంధర్వ విద్యాధరమాననీయః సుధా సముద్ధారణ కార్యకర్తా ఖగేశ్వరో నః
సుధా సముద్ధారణ కార్యకర్త
శుభమాతనోతు.
శుభమాతనోతు.
విజ్ఞాన సంపన్నమతి ప్రసన్న కటాక్షాంచిత పుణ్యమూర్తి హరిప్రియో వైష్ణవ ధర్మ
పన్నమతి ప్రసన్నో లక్ష్మీ కటాక్షాంచిత పుణ్యమూర్తిః హరిప్రియో వైష్ణవ ధర్మ వేదే ఖగేశ్వరో నః శుభమాతనోతు.
ఖగేశ్వరో న శుభమాతనోతు.
ధర్మ ప్రసన్న ప్రథితాత్మ శౌర్యో జగద్ధితానంద గుణాంబురాశి స్వపక్ష విక్షోభిత దిక్తటాంత
ప్రసన్న ప్రహితాత్మ శౌర్యో జగద్ధితానంద గుణాంబురాశిః స్వకక్ష విక్షోభిత దిక్తటాంత ఖగేశ్వరో
నః శుభమాతనోతు.
తార్క్ష్యో గుణాఢ్యోऽపి బలః కృపాలః కామచరో మనోజ్ఞః శృతి స్మృతి జ్ఞానగురుः సతాం సః
గుణాఢ్యో అతిబల కృపాలః సత్యవ్రతః కామచరో మనోజ్ఞః సః ఖగేశ్వరో నః శుభమాతనోతు. తం సువర్ణ సదృశ ప్రభం దీర్ఘబాహుం బృహత్స్కందం వందే నాగాంగభూషణం.
భూషణం అఖిల
అఖిల జగదభివృద్ధిరస్తు.
గరుడం గరుడం వ్యలదం
వ్యాలదం గజవాహనం గజవాహనం కేతురగం కేతురగం వృత్తమటే వృత్తమటే చంచ పృథుక పృథుక ప్రమద ప్రమద గ్రహ గ్రహ
గజవాహనం కేతురగం కేతురగం గ్రహ సంగ్రహసం
త్రై త్రై లీలపటే లీలపటే పంకో పంకో మర్దల మర్దల వికసిత గరుడం గరుడం నాగపక్షిరజ ప్రభూతల విష్ణుభాగ మనోహర భుజగనాశకభేరితరం మిదం మహత్ తత్తద్గరుడతాళమిదం మహత్ కంఠ విభ్రమ వీష పక్షజ వైనజం తాళకాహళ తాళ భేదన భేరికానుఘోషణం గంధమండల కుండలీశ్వర వీష కుండల మండనం కంకలోదర బంధ బంధుర కుందరోరక భూషణం
వికసిత వజ్రపక్షిరజ ప్రభూతల విష్ణుభారధ భుజగనాశకభేరితరం గరుడతాళమిదం తత్తత్ అండమండల అనుగఘోషణం గండమండల చండితాహ
కాహల డంబరం శంఖ శృంగ మృదంగ సంగమ గరుడతాళమిదం మహత్ గరుడతాళమిదం మహత్
తత్తత్ నాగంగలాభరణ
నాగంగళాభరణ నాగంగళో భుజగతం మయ సర్పస్య సర్పభుజ సర్పస్య సర్పమశనం హునగుణకంగతి కంకణం హున హున హుంకృతి కంకణం వినతాతనయం కనకాంగణిభం
సర్పస్య సర్ప వినతాతనయం భుజంగకులభుంజితం
విహంగకుల సేవితం
జగదఖిల వందితం
మధుమధున వాహనం
కనకమయపత్రం పరిషదంచితం నమత గరుడం
శృతి పరిషదంచితం నమత గరుడం బుధాః తత్తన్నమత గరుడం బుధాః. సువర్.
బ్రహ్మోత్సవాలలో అత్యంత ప్రధానమైనటువంటి ధ్వజారోహణ కార్యక్రమంలో అర్చక స్వాములందరూ ఆ యొక్క గరుత్మంతుడికి వివిధమైనటువంటి చూర్ణికలు, గద్య తాళములతో స్వామివారి యొక్క కీర్తిని అనేక విధాలుగా పరికీర్తించారు. అండమండల కండ విభ్రమ వీస పక్షజ వైనయం తాళకాహళ తాళభేదన భేరు కానుక ఘోషణం గండమండల కుండలీశ్వర వీశకుండల మండనం అంగదోదర బంధ బంధుర కుందరోరగ భూషణం.
దేవతలందరినీ వివిధ రకాలుగా కీర్తిస్తూ ఉంటే వారందరూ సంతోషంతో పరవశంతో భక్తులకి లోకానికి శ్రేయస్సును కలిగిస్తారు అని మనకి పురాణ వచనం. దేవతలు మనం ఎన్ని నివేదనలు పెట్టినా, ఎన్ని రకాలుగా పూజించినా స్తోత్రాలంటే వారికి పరమప్రీతి. నిండు హృదయంతో నోరారా ఏ భక్తులైతే తనను కీర్తిస్తారో, ప్రార్థన చేస్తారో అటువంటి భక్తులందరినీ ఆయా దేవతలు అనుగ్రహిస్తారు. కాబట్టి ఇక్కడ వైఖానసాగమ శాస్త్ర ప్రకారంగా వివిధ ఉపచారాలు, నివేదనలు, ఇతరమైనటువంటి సంప్రదాయమైనటువంటి విధ విధానాలతో పాటు ఆ గరుత్మంతుడి యొక్క గద్య, పద్యము, చూర్ణికలు, తాళములు అన్నిటినీ గరుత్మంతుడికి నివేదించి, ఓ స్వామి, ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరగాలని, అన్ని లోకాలలో ఉండేటువంటి సమస్తమైన దేవతామూర్తులందరూ కదిలివచ్చి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించి అదే సమయంలో భక్తులను కూడా అనుగ్రహింప చెయ్యాలి అని నువ్వు చాటి చెప్పవయ్యా అని అర్చక స్వాములందరూ కీర్తిస్తూ ఉన్నారు. ధ్వజస్తంభం పైన ఉండేటువంటి రూపం ఇది. మూడు మేఖలాలతో, మూడు కలశాలతో, దేదీప్యమైనటువంటి బంగారు కాంతులతో తిరుమల దివ్యక్షేత్రానికే ఒక అద్భుతమైనటువంటి శోభను కలిగించి జీవధ్వజస్తంభంగా భక్తులందరినీ అనుగ్రహింపచేసేటువంటి స్వర్ణ ధ్వజస్తంభాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాం. అటువంటి బంగారు ధ్వజస్తంభం మీద గరుత్మంతుణ్ణి అధిరోహింపచేసేటువంటి ధ్వజారోహణ కార్యక్రమాన్ని మనం అందరం వీక్షిస్తూ ఉన్నాం. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో కానివ్వండి, వైఖానస ఆగమ శాస్త్రంలో కానివ్వండి, గరుత్మంతుడికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. ప్రాతకాలంలో వివిధ దేవతామూర్తుల్ని మనం స్మరించి నమస్కరించేటప్పుడు కూడా గరుత్మంతుణ్ణి ఎవరైతే ప్రార్థిస్తారో, నమస్కరిస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయని, దీర్ఘకాలం జీవిస్తారు అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అటువంటి గరుత్మంతుడికి మంగళహారతి కార్యక్రమాన్ని అర్చక స్వాములు నిర్వహిస్తూ ఉన్నారు.
స్వామినః స్వస్య మంత్రార్థా సత్యా సఫలా సంత్వితి భవంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు
దేవదేవస్య భగవతో నారాయణస్య త్రిపతేః పురుషోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీ శేషాచల నివాసినః శ్రీ భూమి నీలా సమేత శ్రీ శ్రీనివాస స్వామినః ప్రీత్యర్థం సర్వలోకహితార్థం కరిష్యమానః నవదిన ధ్వజారోహణ మహోత్సవ ఆరంభకాల ఆరంభ ముహూర్త సుముహూర్తో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు.
ధ్వజారోహణ ఆరంభ కాలే ఏతత్ లగ్నాపేక్షయా ఆదిత్యాది నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యం భూయాతిథి భవంతో మహాంతోనుగృహ్ణంతు.
తథాస్తు.
ధ్వజారోహణ ముహూర్తకాలే సంవత్సర ఆయన ఋతు మాస పక్ష తిథి వార నక్షత్ర యోగ కరణ లగ్న హోర ద్రేకరణ నవాంశ ద్వాదశాంశ త్రిశాంశ త్రింశ దశాంశకాః నిరంతరం అనుకూల శుభ శోభన సర్వే గ్రహాః శుభ నక్షత్ర శుభ ఏకాదస్థాన పరదా వరదా సుప్రసన్న సుముహూర్తో భూయాతిథి భవంతో మహాంతోనుగృహ్ణంతు. శ్రీ వైఖాన శాస్త్రోక్త మార్గేణ క్రియమాణేన ధ్వజారోహణ కర్మణి మంత్రలోభే తంత్రలోభే క్రియాలోభే ద్రవ్యలోభే నియమలోభే శ్రద్ధాలోభే కాల విపర్యాసే కర్మ విపర్యాసే సర్వం యథా శాస్త్రానుష్ఠితం భూయాతిథి భవంతో మహాంతోనుగృహ్ణంతు.
తథాస్తు.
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 రాజా ధార్మికో విజయీ భవతు.
తథాస్తు.
దేశోయం నిరుపద్రవోస్తు.
తథాస్తు.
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 సర్వే జనాః సుఖినో భవంతు.
తథాస్తు.
స్వస్య ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన
తథాస్తు.
న్యాయేన మార్గేణ మహిం
మార్గేణ మహేషాః.
మహిం మహిషాః బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం
మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకాః సమస్తాః సుఖినో సునోధి గరుత్మాన్ త్రిరుతే తిరోగాయత్రం చక్షుః సోమ ఆత్మా నామదే సువామదేవ్యం బృహద్రథంతరే పక్షౌ యజ్ఞాయజ్ఞం పురుషం చందాయుష్యంగాదిహిత్యా హవిష్మదేవిమాపో హవిష్మాన్ దేవో అధ్వరో హవిష్మాగుం ఆవివాసదే హవిష్మాగో అస్తు సూర్యః అగ్నేర్వోపన్నగృహస్య సదసి సుమ్నాయ సుమ్నినే ప్రేమాధత్తేంద్రాగ్నయోర్భాగధేయీ సమిత్రావరుణయోర్భాగధేయీ
భవంతు. అగ్నేర్భువన్నగృహస్య సదసి సాధయామి సుమ్నాయ సుమ్నే మాధత్తేంద్రాగ్నయోర్భాగధేవీ సమిత్రావరుణయోర్భాగధేవీ సవిశ్వే
దేవీ స్వయజ్ఞే జాగృతా శతధారగో హిరణ్మయగో మోఘమాస్తే జరదుద్వహన్నః విష్పండో ను దదాత్ సదైవ.
భాగధేవీ సయజ్ఞే జాగృతా
పక్షిరాజాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి గరుడ ప్రచోదయాత్.
తన్నో గరుడ ప్రచోదయాత్.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ
ధ్రువ తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి
ప్రచోదయాత్.
ఓజో బలాయాస్య మృదాయ శంభో పజస్య యో నో పచయన్నహి గుంసీ. ఓజో
తన్నో ధ్వజ ప్రచోదయాత్. ఓజో బలాయ విద్మహే అత్యుత్స్రయాయ ధీమహి.
తన్నో ధ్వజః ప్రచోదయాత్.
అల్లదెకో విజయధ్వజము, అల్లదెకో విజయధ్వజము జగమెల్ల జేకొనియనీతడు. అల్లదెకో విజయధ్వజము జగమెల్ల జేకొనియనీతడు. అల్లదెకో విజయధ్వజము విజయధ్వజము విజయధ్వజము.
పటే తుభ్యం నమః ప్రణవమూర్తయే. కర్మణాం సిద్ధిమాహూతః కురుష్వ విహగేశ్వర. దోషానపనయాస్మాకం గుణానావాహ సర్వశః. విఘ్నాని జహి సర్వాణి ఆత్మసాత్ కురు మామపి.